క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము, నిన్నటి దినం మనం మాట్లాడుకున్నట్టుగా ఫిలిప్పీలకు రాసిన పత్రికను ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చూద్దాం. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియను శుభమని చెప్పు రాయనది. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిన్నటి దిన మాట్లాడుకున్నట్టుగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక పౌలు భక్తుడు కేవలము ఫిలిప్పీ సంఘంలో ఉన్న సమస్యలను ఆధారం చేసుకొని రాయలేదు. ఇది ఒక ఫ్రెండ్లీ పత్రిక. తన దగ్గర పరిచర్య చేయటానికి వచ్చిన ఎఫ్రఫోదుతో ఆ పత్రికను పంపిస్తాడు పౌలు భక్తుడు. అన్ని పత్రికలకును ఈ పత్రికలకు ఉన్న ఒక బలమైన తేడాను మనం ఇక్కడ గమనించుకుంటే, తెసలోనికయులకు రాసిన పత్రిక మరియు ఫిలేమోను రాసిన పత్రిక తప్పించి మిగతా పత్రికల ప్రారంభంలో దాదాపు పౌలు తన యొక్క అపోస్తులత్వాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తాడు. ప్రత్యేకించి కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రికల్లో తన అపోస్తలత్వాన్ని నిరూపించుకుంటానికి రాస్తుంటాడు. కొన్ని పత్రికలేమో తన అధికారము అంటే తను ఎందుకు రాస్తున్నాడు, వారెందుకు వినాలి అన్న ఉద్దేశంతో పత్రికలను ప్రారంభిస్తాడు. బట్ ఈ పత్రిక మాత్రం అలా కాదు. ఎందుకంటే ఇది స్నేహపూరితమైన పత్రిక. తనను ఎంతో ఇష్టపడే సంఘానికి హృదయపూర్వకంగా రాస్తున్న పత్రిక. సో ఈ పత్రికలో ఎక్కడ తన అపోస్తలత్వాన్ని కానీ కమాండ్ కానీ ఇందులో కనిపించదు.
ఇందులో తిమోతిని కూడా ఇంక్లూడ్ చేసుకున్నాడు పౌలు. మేబీ ఈ పత్రిక రాసే సమయానికి పౌలు చెరసాల్లో ఉన్నప్పుడు చెరసాల్లో చూడటానికి తిమోతి వచ్చి ఉండవచ్చు. అందుకే తిమోతిని కూడా ఇంక్లూడ్ చేశాడు ఈ పత్రికలో. ఈ మొదటి వచనములో రెండు మాటలు ఉన్నాయి. నేను ఒక మాటనివ్వాలా, ఇంకొక మాటను రేపు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అందులో ఒక మాట ఏంటి అని అంటే, క్రీస్తు యేసు దాసులు అన్న మాటను ఇక్కడ పౌలు భక్తుడు వాడుతున్నాడు. గ్రీక్ భాషలో దీనికి వాడిన పదము డూలోస్, DOULOUS, డూలోస్. ఇక్కడ ఇంగ్లీష్లో సర్వెంట్ అని కూడా ఉంటుంది. బట్ సర్వెంట్ కన్నా ప్రధానంగా దీన్ని స్లేవ్ అని అనొచ్చు. స్లేవ్, బానిస అనొచ్చు. డూలోస్ అనే మాటకు అర్థము బానిస అని కూడా తీసుకోవచ్చు. బాండ్ సర్వెంట్స్, కట్టు బానిస అని కూడా మనం అనొచ్చు. సో పౌలు కొన్న ఆధిక్యతలను కానీ గమనించుకుంటే, పౌలు హెబ్రీయుడుగా పౌలుకున్న చదువు కానీ పౌలుకున్న ఆధిక్యతలు కానీ పోల్చుకుంటే అటు అపోస్తులలో కానీ యూదులలో కానీ పౌలుతో సమానమైన వాడు ఒక్కడు కూడా లేడు. కానీ అలాంటి పౌలు ఎప్పుడైతే దమస్కు మార్గములో ప్రభువుని తెలుసుకుంటాడో, ప్రభువుని గ్రహిస్తాడో, ఆ తర్వాత నుంచి తన ఆలోచన విధానం అంతా మారిపోయింది. మారిపోయి ఏమంటాడంటే, నేను సమస్తమును పెంటగా ఎంచుకుంటున్నాను, వాటిని నేను గొప్ప భాగ్యముగా ఎంచుకొనను అని కూడా పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తాడు. అసలు బ్రతకటమే గొప్ప అన్నట్టుగా కూడా మాట్లాడతాడు. అపోస్తల కార్యగ్రంథము 20వ అధ్యాయము 24వ వచనాన్ని ఒకసారి గమనించుకుంటే పౌలు ఏమంటారంటే, దేవుని కృపా వార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణము నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనటలేదు అంటాడు. సో తన ప్రాణాన్ని కూడా ప్రియమైనదిగా పౌలు ఎంచుకోవట్లేదు. కారణం ఏంటి అని అంటే, ప్రభువు యొక్క దర్శనము పౌలు జీవితంలో ఒక గొప్ప బ్రహ్మాండమైన మార్పును తీసుకొచ్చింది. ఎంతలా మార్పు తీసుకొచ్చిందంటే, ప్రభువుని విశ్వసించిన వారిని చంపే స్థాయి నుంచి ఆ ప్రభువుకి బానిసగా మారే స్థాయికి వెళ్ళిపోయాడు పౌలు భక్తుడు. ఇక్కడ సర్వింగ్ are slave అనే మాటకు మూడు అర్థాలను మనం తీయొచ్చు. విల్లింగ్, డిటర్మైన్డ్, డివోటెడ్. ఇష్టపూర్వకంగా, సంకల్పముతో, అంకిత భావంతో దేవునికి పరిచర్య చేయటము పౌలు తిమోతిలకున్న అలవాటు. ఇష్టంగా చేస్తున్నాడు, ఎవరు బలవంతంతోనో కాదు, చాలా సంకల్ప బలంతో చేస్తున్నాడు. ఎప్పటికప్పుడు మోటివేట్ అవుతూ ఉంటాడు. పరిస్థితుల్ని చూసి ఎప్పుడు బాధపడ్డు, ఒకే సంకల్పంతో ఒకే దృక్పథంతో వెళ్తాడు. ప్లస్ అంకిత భావం, ఎక్కడ డీవియేట్ అవ్వడు పౌలు. కాన్సన్ట్రేటెడ్గా, ఒక డివోషనల్గా ప్రభువుకి పరిచర్య చేస్తున్నట్టుగా మనం గమనించుకోవచ్చు. సో పౌలు ఏదో సంఘానికో ఓ ప్రభుత్వానికో ఎవరికో పనిచేయటం లేదు. ఆయన తను అంటున్నాడు, నేను క్రీస్తుకు దాసుడను, నేను మనుషులకి, సంఘాలకు, ఇన్స్టిట్యూషన్స్కి నేను దాసుని గాను, క్రీస్తుకు దాసును. ఇవాళ ప్రతి దైవజనుడు కూడా అట్లాగే పనిచేయాలి. క్రీస్తుకు దాసుడుగా పనిచేయాలి కానీ మనుషులకు, అధికారులకు, సంఘాలకు దాసులుగా ఉండకూడదు. క్రీస్తుకు దాసుడుగా పనిచేసినప్పుడే వాక్యాలు బలమైనవిగా పనిచేస్తుంటాయి సంఘాల్లో. పౌలు దేవునికి పరిచర్య చేయటము, దేవునికి దాసుడుగా ఉండటం అని అంటే తన దృష్టికి తాను ఏమనుకుంటాడంటే, ఆయన కలిగినది ఏది కూడా ఆయనది కాదు, ఇదంతా ప్రభువుదే అన్నట్టుగా ఆయన దృక్పథం, ఆయన ఆలోచన ఉంటుంది. నేను పొందుకున్నది ఏది నాది కాదు, నా వల్ల ఏం కాదు అన్న ఆలోచనలో పౌలు భక్తుని యొక్క ఉంటుంది. అందుకే ఆయన అంటాడు, నేను విలువ బట్టి కొనబడ్డాను, నేను దాసుడను ప్రభువుకి, నేను విలువ పెట్టి దేవుని చేత కొనబడ్డాను అన్న ఆలోచన ఎప్పుడు పౌలుకుంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనంలో పౌలు అంటాడు, విలువ పెట్టి కొనబడ్డాను నేను, కాబట్టి నేను దాసుడను. ఎందుకు తాను దాసుడు అంటానికి కారణం చెప్తున్నాడు. నేను విలువ పెట్టి కొనబడ్డా. ప్రభువు తన రక్తం ఇచ్చి నన్ను కొన్నాడు. ప్రభువు నన్ను తన రక్తం ఇచ్చి కొన్నాడు కాబట్టి నేను ఆయనకు దాసుడిని. మీకు తెలిస్తే ఈ స్లేవ్స్ని, దాసులను కొనేవారు. వెలిచ్చి కొనుక్కొని తమతో పాటు తమ ఇళ్లల్లో ఉంచేవారు, తమకు పని కొరకు వాడుకునేవారు. పౌలు ఇప్పుడు ఏమంటాడంటే అదే ఆలోచనతో చెప్తాడు, ప్రభువు నన్ను కొన్నాడు, ఇక నేను ప్రభువుకి కట్టు బానిసను. సర్వెంట్ అంటే వేరు, స్లేవ్ అంటే వేరు, పరిచారకుడు వేరు, సేవకుడు వేరు. నేను సేవ దాసుడను, బానిసను. ఒక మాటలో చెప్పాలంటే ఇంట్లో పనిచేసేవాడికన్నా ఏముంటుందంటే ఎప్పుడన్నా రావచ్చు, ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, ఎప్పుడన్నా పర్మిషన్ తీసుకొని వెళ్ళొచ్చు. బట్ బానిసలు ఉండదు, బానిసకు ఒపీనియన్ ఉండదు. బానిస ఎప్పుడు తన యజమాని ఏం చెప్తే అది చేయటమే. అదే ఇంట్లో పనిచేసేవాళ్ళు అనుకోండి, ఒక అడుగు అటు వెళ్ళటము, ఇటు వచ్చటము, ఏమండి ఒక 3 రోజులు రాము, ఒక 5 రోజులు రాము అని వాళ్ళు పర్మిషన్ తీసుకుంటారు. వాళ్ళు పని చేసిన దానికి మనం పే చేయాలి. బట్ బానిస అలా కాదు, దాసుడు అలా కాదు. దాసుడికి ఒపీనియన్ ఉండదు. దాసుడు నేను ఇది చేస్తా అది చేయటం లేదు, యజమానుడు ఏం చెప్తే అది చేయటం. ప్లస్ యజమానుడు తనకి రూపాయి ఇవ్వాలని గ్యారంటీ కూడా లేదు. తిండి పెడితే పెట్టాడు, లేకపోతే లేదు. సర్వెంట్కి బానిసకి తేడా. బానిసకి యజమాని ఏం చెప్తే అదే. సర్వెంట్ అలా కాదు, సెలవులు తీసుకోవచ్చు, బయటికి వెళ్ళొచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు. బట్ బానిసకి అది ఆప్షన్ లేదు. అలాగే సర్వెంట్కి జీతం ఇస్తాం, బానిసకి ఇవ్వం. తిండి పెడితే పెడతాం, లేకపోతే లేదు, అక్కడ పడి ఉంటాడు. పౌలు అదే అంటున్నాడు, నేను తిమోతి ఆయనకు బానిసలం, ఆయనకు దాసులం, ఆయన చెప్పిందే మేము చేస్తాం, ఆయన మాకు జీతం ఇవ్వాలని కూడా లేదు అన్న ఆలోచనలో పౌలు భక్తుడు ఆ మాట అంటున్నాడు. సో ఈరోజు మనం కూడా ప్రభువుకి బానిసలం, వెలబెట్టి కొనబడ్డాం. పౌలు అంటాడు, ఇకను జీవించుచున్నది నేను కాదు, నా యందున్న క్రీస్తే అంటాడు. సో మనం ఆయన చేత వెలబెట్టి కొనబడ్డాం కాబట్టి మనం ఆయనకు బానిసలంగా ఉండాలి. అది కూడా ఎలా? ఇష్టంతో, సంకల్ప భావంతో, అంకిత భావంతో ఆయనతో పాటు మనం ఉండగలగాలి అని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. రేపు మరొక అంశం ఉంది, అందులో పరిశుద్ధులు అన్నది, దాని గురించి రేపు మాట్లాడుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలగటానికి మీ కృపను, మీ సహాయాన్ని దయచేసి ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రికను ధ్యానం చేసుకుంటుండగా మాకు చాలినంత జ్ఞానాన్ని, శక్తిని దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.